రేపే ఆఖరి కార్తీక సోమవారం. కుక్క కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీ వద్దకు ధనం దూసుకు వస్తుంది. కార్తీక సోమవారం నాడు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి, మీకు శివానుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు మీ జీవితంలో అనుకున్నది సాధిస్తారు. మీ అన్ని సమస్యల నుండి మీకు విడుదల కలుగుతుంది. మీ జీవితంలో మీరు ఆనందాన్ని చూస్తారు. మీరు పడే ప్రతి ఇబ్బంది నుండి కూడా మీకు విడుదల కలుగుతుంది. కార్తీక సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు కుక్క కనిపిస్తే ఈ పని చేసి అదృష్టాన్ని పొందండి. మన వీధుల్లోకి వెళ్ళినప్పుడు చాలా కుక్కలు కనిపిస్తుంటాయి. కుక్కలు కాలభైరవుడి వాహనం అని మనకు తెలుసు. కుక్కలను విశ్వాసమున్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. మనం చూడలేని నెగటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తూ ఉంటారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కలు మనిషిని వాసనను బట్టి పసిగడుతూ ఉంటాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా సరే చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుపక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. మనిషి జీవితంలో కుక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి సారూప్యత ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్కలు కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తూ ఉంటారు. భగవంతుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోనికి తొంగిచూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ముందే తెలుసుకోగలుగుతుంది. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైనది. మరి అదే శక్తిలో ఉన్న కుక్క కార్తీక సోమవారం రోజు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కార్తీక సోమవారం మీరు ఏ సమయంలో అయినా సరే మీకు కుక్క కనిపించినా ఈ చిన్న పని చేయండి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధనం దూసుకు వస్తుంది. రేపు కార్తీక సోమవారం మీ ఇంటిలో ఉన్న కుక్కకు కానీ వీధిలో ఉన్న కుక్కకు కానీ ఆహారం పెట్టి ఈ మాట చెప్పండి. మీ ఇంటిలో అన్నం వండుకుంటారు కదా, ఆ అన్నంలో కొంచెం నువ్వుల పొడి పాలు వేసి కలిపి ఆ కుక్కకు ఆహారంగా పెట్టి శివుడిని తలుచుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సమస్యలు కూడా చెప్పుకోండి. మీ ఇంటిలో ఎవరైనా సరే తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారి గురించి కూడా చెప్పుకోండి.
రేపు కార్తీక సోమవారం కుక్కకు నువ్వుల పొడి వేసిన అన్నం పెడితే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ పొడి చేసి కుక్కకు ఆహారంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల శని బాధలు కూడా తొలగిపోతాయి. కుక్కకు కార్తీక సోమవారం ఆహారం పెడితే పితృదేవతల అనుగ్రహం, శని అనుగ్రహం కలుగుతాయి. అలాగే శివానుగ్రహం కూడా కలుగుతుంది. ఇక మీకు ధన సమస్యలు ఉండవు. కుక్కకు ఇలా ఆహారం పెట్టి మీ సమస్యలు చెప్పుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కాబట్టి రేపు కార్తీక సోమవారం కుక్క కనిపిస్తే ఈ పని చేసి శుభ ఫలితాలను పొందండి. మీ ఇంటి వద్దకు కుక్క రాకపోతే మీరే కుక్క వద్దకు వెళ్ళి ఆహారం పెట్టండి. మూగ జీవాలకు ఆహారం పెట్టడం వల్ల జన్మల పాపాలు పోతాయని పురాణాలలో కూడా చెప్పటం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక సోమవారం రోజు కుక్కకు ఇలా ఆహారం పెట్టి మీ జీవితాన్ని మార్చుకొని దేనికి లోటు లేకుండా జీవించండి. రేపే ఆఖరి కార్తీక సోమవారం. ఇది మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించలేకపోయాము అని బాధపడేవారు ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు. అలా వెలిగించడం వలన సంవత్సరమంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది. ఈ మాసం మొత్తంలో ఒక్క సోమవారం కూడా ఉపవాసం చేయలేని వారు, శివాలయానికి వెళ్ళలేని వారు, శివాభిషేకం చేయని వారు, శివాలయంలో దీపం పెట్టలేని వారు ఈ ఒక్క ఆఖరి కార్తీక సోమవారం నాడు ఈ పనులు చేస్తే నిరంతరం చేసిన ఫలితం వస్తుంది. అయితే ఇంతటి పవిత్రమైన రోజున పొరపాటున కూడా ఇంట్లో ఆడవారు ఈ కూరను వండకూడదు. ఎవరూ కూడా ఈ కూరను తినకూడదు. కాదని ఈ రోజు ఎవరైనా సరే ఈ కూరను వండినా తిన్నా అప్పుల పాలైపోతారు. అనారోగ్య సమస్యలు వచ్చే చేతిలో రూపాయి కూడా మిగలదు. ఈరోజు ఈ కూరను తింటే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు. కార్తీక సోమవారం రోజు తెలియక ఈ కూరను తింటే కష్టాలు సమస్యలు ఎదురవుతాయి. ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. కాబట్టి కార్తీక సోమవారం రోజు ఎవరూ కూడా ఈ కూరను తినవద్దు. ఇంట్లో ఆడవారు ఈ కూరను వండవద్దు. మరి కార్తీక సోమవారం రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక అత్యంత పవిత్రమైన ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పిడికెడు ఉత్తరేణి ఆకులను కానీ లేదా ఐదు బిలువ దళాలను కానీ లేదా పిడికెడు వేపాకులను కానీ వేసుకుని స్నానం చేస్తే జన్మల దరిద్రాలు పోతాయి. శరీరంలోని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. మహాశివుడికి ఉత్తరేణి ఆకులు అంటే ఎంతో ఇష్టం అని శివపురాణం చెబుతుంది. కనుక ఈ కార్తీక సోమవారం రోజు చక్కగా గుప్పెడు ఉత్తరేణి ఆకులను తెచ్చుకొని ఆ ఆకులను చేతితో నలిపి నీటిలో కలిపి స్నానం చేయాలి. ఉత్తరేణి ఆకులు దొరకని వారు ఐదు బిలువ దళాలను చేతితో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయవచ్చు.
ఉత్తరేణి ఆకులు, బిలువ దళాలు ఈ రెండు దొరకని వారు పిడికెడు లేత వేపాకులు తెచ్చుకొని నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఈ ఆకులను నైటే ఒక బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఈ ఆకులను లైట్గా నలిపి నీటిలో వేసి ఆ నీటితో తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే అన్ని రకాల దిష్టి దోషాలు, నరదృష్టి పోతాయి. ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కనుక అందరూ కార్తీక సోమవారం రోజు ఈ విధంగా స్నానం చేసుకుని శుభాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు బంగాళదుంప మరియు వంకాయ కూరలను వండకూడదు. కూరల రూపంలో అయినా సరే, ఏ రూపంలో అయినా సరే, బజ్జీల రూపంలో, పచ్చళ్ళ రూపంలో, ఏ రూపంలోనూ కూడా ఈరోజు బంగాళదుంపను మరియు వంకాయను తినకూడదు. కాదని కార్తీక సోమవారం రోజు బంగాళదుంపను కానీ వంకాయను కానీ తింటే అప్పుల పాలైపోతారు, లేనిపోని కష్టాలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. కనుక కార్తీక సోమవారం రోజు ఎవరూ కూడా ఈ కూరలను వండవద్దు, తినవద్దు. వీటితో పాటుగా కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు టచ్ చేయకూడదు. కూరల రూపంలో కాదు, ఏ రూపంలోనూ కూడా వీటిని స్వీకరించకూడదు. అందరూ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు, కానీ కొంతమంది పూజలు చేయని వారు తినేస్తూ ఉంటారు. అలాంటి వారు ఆదివారం రోజు మాంసం దుకాణాల దగ్గరకు వెళ్ళి మాంసము, చేపలు ఏదో ఒకటి కొని తెచ్చుకొని వండుకొని తింటారు. మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ సోమవారం రోజు తింటూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అలా కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. మీరు కార్తీక మాసం వ్రతం పాటించకపోయినా కార్తీక మాసంలోని మిగతా రోజుల్లో నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, కానీ కనీసం ఒక్క కార్తీక సోమవారాల్లో మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉండండి. కాదని కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ తిన్నారంటే మాత్రం భవిష్యత్తులో ఎన్ని ఘోరాలు జరుగుతాయో చెప్పలేము. ఆ పరమేశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. అంతేకాదు, ఎవరైతే కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ తింటారో వారు నరకానికి పోతారని కార్తీక పురాణం చెప్తుంది. కనుక దయచేసి కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ తినవద్దు. బంగాళాదుంపలు, వంకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను కార్తీక సోమవారం రోజు తినకూడదు. కాదని తింటే చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, అప్పుల పాలైపోతారు, పరమేశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు. కనుక ఎవరూ కూడా ఈరోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. నవంబర్ ఇరవై ఐదవ తేదీన అంటే రేపు కార్తీక సోమవారం. ఇటువంటి రోజు మళ్ళీ రాదు. మీ తలరాతనే మార్చేసే శక్తివంతమైన దీపం సోమవారం. ఎంతో ఇష్టమైన రోజు. అందులో కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే పరమేశ్వరునికి మహాప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. అయితే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదవ తేదీన వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల పరమేశ్వరుని అనుగ్రహం వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంతటి విశిష్టత ఉన్న చివరి కార్తీక సోమవారం ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే పుణ్యఫలాన్ని పొందవచ్చు. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం. కార్తీక సోమవారం నారికేల దీపం వెలిగించటం వలన ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే దీపమే నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఒక్కసారి నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. కార్తీక సోమవారం నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వలన ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీ కోరికలు నెరవేరుతాయి. ఇది ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. దేవతలకే దేవుడైన పరమేశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయతో చాలా అనుబంధం ఉన్నదట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయలు అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయలు కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికేల దీపాన్ని కార్తీక సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఎంతో ప్రీతి అయిన ఈ చివరి కార్తీక సోమవారం రోజున కార్తీక దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే తప్పకుండా నెరవేరుతాయి.
మీ ఇంటిపై శివానుగ్రహం లభిస్తుంది. ఎంతటి శక్తి కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపానికి ఉంటుంది. నవంబర్ ఇరవై ఐదు చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువలాగా తయారవ్వాలి. చేతికి నిండుగా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసి చీర కట్టుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి తడిగుడ్డతో శుభ్రంగా తుడవండి. తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన పూజా గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనది కాబట్టి కార్తీక సోమవారం నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు శివునికి ఇష్టమైన పత్రాలను అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజలు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేనివారు జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలను కానీ శివునికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో చివరికి పూజించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో శివ పార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టాదళ ముగ్గును వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ని కానీ ఒక విస్తరాకును కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ మాత్రం అసలు ఉపయోగించకూడదు. ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పెళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని మీ గోత్రనామాలు మీ సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులోకి పోసుకొని పక్కన పెట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చెక్కలుగా పగలాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి ముక్కను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసుకోవాలి.
నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నింటినీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు వత్తులని కలిపి ఒక జ్యోతిగా వెలిగించండి. ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి నారికేల దీపానికి నమస్కారం చేసుకుని మీకు ఉన్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవడానికి తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. అలాగే ఈ నారికేల దీపం వద్ద పూలు అలాగే అక్షింతలను వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారని కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే అదే కొబ్బరి చిప్పలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజలు ముగించవచ్చు. కుదిరితే ప్రతీ నెలలో వచ్చే ఏదో ఒక సోమవారం అయినా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు లేదంటే మీకు కుదిరిన ఏదైనా ఒక సోమవారం రోజు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ వీడియో నచ్చితే చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.